సారాయిరా దానికంత నిమ్మాయిరా తుమ్మ చెక్క సారాయిరా దానికంత. చెక్క తెచ్చింది చేలూరులో నా చెక్క తెచ్చింది చేలూరులో నా చెక్క తెచ్చింది బెంగుళూరు ఊరేసింది ఊరతిలో నా తుమ్మ చెక్క సారాయిరా దానికంత దమ్మాయిరా తుమ్మ చెక్క. మట్టంగా దాటింది తుమ్మ చెక్క సారాయిరా దానికంత నీ సాయిరా దానికి నన్ను సాయిరా.
ఏ నువ్వు వచ్చి మాట్లాడరా ఏడా అబ్బాయి నువ్వు వచ్చి మాట్లాడరా వాడు తాగే
రే రే తాగబోతున్నా కొడక, తాగద్దురా.
ఏయ్ తాగితే తప్పని చెప్పింది ఎవరురా? తాగేది చేతగాని నీ ఎట్లా ఎదవై ఉండురా. ఏయ్ ఆలిని కొట్టదని అనింది ఎవరురా? ఏయ్ ఆలికాళ్ళు పట్టుకొనే వానట్ల అదవై ఉండురా. ఏయ్ మజ లేకపోయిందా నన్నెందుకు కొడతారా?
అదే చేస్తారు.
ఏయ్
ఏడుకుందా
ఏయ్ రారా పోదాము నారిగా కళ్ళంగడికి పోదాము కళ్ళు దాగి వద్దాము రారా పోదాము నారిగా.
రారా నీ కన్నెగ. ఏ రారా పోదామనారిగో కళ్ళు తాగొద్దామా తాగదామా రారా పోదామనారిగో.
ఈడికి ఎల్లమ్మ కళ్ళు ఎంతారు తైన కళ్ళు ఈడికి ఎల్లమ్మ కళ్ళు రారా పోదాము నారిగా కళ్ళంగడికి పోదాము కళ్ళు దాగి వద్దాము రారా పోదాము నారి.
ఏ రారా పోదామనారిగో కళ్ళు తాగొద్దామా రారా పోదామనారిగో.
తాగి చచ్చిపెట్టుకోడు. అయ్యి అది సెకండ్ అనుకోండివా
ఏ ఏమి చికెన్ కబాబ్ ఏమి అది?
పువ్వు తినేస్తాడు అంటే కాయలే
ఓరి తప్పు నా కొడక రే, నెప్పట్టలేదు.
నిప్పట్టు కదా
తాగే తప్పురా.
తాగే తప్పురా సమయం మహానుభావ.
తాగితే తప్పు నువ్వు గుడ్డ మూసుకొని నేను తాగేదే.
ఏ తాగద్దురా.
ఏ కోన్
ఏ నువ్వెవరు?
టీ వచ్చింది రే,
ఎట్లా టైంలో తీస్తే మచ్చి
నువ్వు టీ వచ్చింది తాగరు నువ్వు
తాగు.
సాయి తాగేసి టీ.
నీకు సాలాము చేసేద సారా ఈ డబ్బా గలమించవే కళ్ళు కడవా. ఏలు ఉంగరం బాయ ఏలు తదైపాయ ఏలు ఉంగరము బాయ కలమించు కరుణించ కరుణించవే కళ్ళు కడవా, నీకు సాలాము చేసేద సారాయి డబ్బా, కరుణించవే కళ్ళు కడవా.
ఓరి
కోన్ రిధర్మే
కోట్రే.
నువ్వు no
I am inspector.
అయ్యో నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఓ నమస్కారం చెప్పు.
నమస్కారం పెట్టినావు, నమస్కారం పెట్టా, నమస్కారం సార్.
నమస్తే.
ఎందుకు నువ్వు ఏమి ఇన్స్పెక్టర్ సార్?
I am గలీజ్ ఇన్స్పెక్టర్.
మూసిపెట్ట గల్లీ చేసి పెట్టి మేము నమస్కారం పెట్టాలా? ఏ నీ నమస్కారం క్యాన్సల్ రా.
ఏ కొడకా, నీకు మదనపల్లి తెలిసినేమరా కొడకా?
తెలుసు నువ్వు,
మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్ మాలు, ఆర్టీసీ బస్ స్టాండ్ బాత్రూమ్లు కడిగేది ఎవరు అనుకున్నావు?
తెలుసు నువ్వు ఎవరు?
నేనే.
అందుకే నువ్వు పీతా వచ్చా.
ఏయ్ కొడక, బాత్రూమ్లు కడిగి కడిగి కొడక దుడ్లు బాగా సంపాదించేసినాం.
ఎంత మట సంపాదించినావన్నా?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, భూమి పోయింది. కాలేపల్లో నాకింకా పని ఏముంది? మా బావు పుట్టి ఐదు ఎకరాలు కొన్నాడు, నేను పుట్టి నాలుగు ఎకరాలు అమ్మినా.
అవునయ్యా. అబ్బా
నా కొడుకు పుట్టుండింది పాయా.
ఇంకేంది నీకేం పుట్టకొచ్చి ఉండేది?
దొర్రిలో చిందవుతు నాకేం పని ఉంది ఇంకా?
ఆయన మొత్తం నీకేళ్ళరా నాయనా పని. చచ్చిపోతున్నా మీ ఉడుకు గిట్టావా?
ఊరా
ఆయన మొత్తం పనిద్దులే.
ఊరా ఏ అట్లున్నాయి.
అవునా? ఇంకేంది నీకు మిగిలింది? పుట్టకోసం మిగిలింది ఇది.
ఏ అది డబ్బులంతా అమ్మేసి తిని తాగిన్లా.
ఇంకేం చేసినావు?
ఆ డబ్బులంతా ఎత్తుకొని పోయి మదనపల్లి బస్సుని కొండ కింద పెద్ద
అయ్యో పాప ఏమైపోయారే? ఏ అయ్యా ఏయ్
వాడేమైపోయి ఇంకేం కాయలే. అయ్యో వాడేమో అయ్యో ఉన్నారు.
బిల్డింగ్ కడతాండా.
ఓయమ్మ పెద్ద బిల్డింగు. ఓయమ్మ పదిహేను నుంచి.
పదేళ్ళ నుండి కడతాండి ఇది. ఇంకా పదేళ్ళు పని ఉంది.
ఓయమ్మ
యాభై వేల మంది బేల్దారులు, లక్ష డెబ్బై రెండు వేల మంది కూలోళ్ళు,
అబ్బా లక్ష డెబ్బై రెండు వేలు మంది.
వెయ్యి లారీలు ఇసుక సిమెంట్ కంకర ఇరవై నాలుగు గంటలు తోలుతూనే ఉండేది.
ఓయమ్మ ఎంత బిల్డింగ్ ఉన్నారు రే సుమారుగా?
దాంట్లో జగ్గు నీళ్ళు,
ముడ్డి కట్టుకుని జగ్గు నీళ్ళు చేత్తని.
ఏ జగ్గు నీళ్ళు పోస్తే బాగా
ఈడు వారానికి ఏమైపోయి ఈడ ఫోన్ చేయకుండా ఇప్పుడు అయిపోయాడు.
అయ్యో పాయిరా మళ్ళా పాయిరా. ఏ అబ్బా
చిక్కగా ఉంటుందని జగ్గు నీళ్ళు పోసినా బా నా బిల్డింగ్ చూడల్లా.
ఎంత ఉందో తొమ్మిదిలే
చూసినామంటే బాత్రూమ్ అంటుంది.
ముయ్య కాదురా డెబ్బై వేలు లారీలు. ఏమిరా?
నరుకుదామనిపిస్తుంది.
హే కాదురా ఇంతమంది లారీలు ఇంత కూరలు చెప్పినావే, బాత్రూమ్ అంతనుండేది?
యాళ్ళే కన్నోళ్ళు ఉండేదని ఏ
ఆ. ఏమే?
నీకు తెలదో, మా ఇంట్లో రోజుకు రోజు రోజుకు
ఆ. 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 ఓయమ్మా,
వెయ్యి మంది తినేసిపోతారు మా ఇంట్లో.
వెయ్యి మంది ఆటికి మీ ఇంట్లో భీమిని ఉన్నారు రే.
ఒకటిన్నర గలాసులు
ఓ నాకు ఎలా తింటున్నాం, ఇంతమంది తినేసి కదా వెయ్యి మంది.
చూసుకొని వెళ్ళిపోతారు.
తప్పుడు నా కొడుకు చూసుకోని పోయేది అంతే.
నీకు పోరా నా కొడక, ఇట్లే ఇట్లే నా మీద ఎదుర్కొని కొట్టేదానికి మా ఊర్లో ఇరవై మంది వచ్చేయినారు నీ మాత్రమే.
ఏమిటా ఇరవై మంది.
ఒరే నీ అక్క నేను ఎవరికి భయపడింది నా కొడుకు కాదు, మా అమ్మ చచ్చికారా రే.
ఏ ఎవరెక్కడ అనేది? ఎవరికి
ఇరవై మంది అందరూ ఒక పక్క, నేను ఒకటి ఒక పక్క,
అబ్బా
అబ్బా అయ్యా
భయపడలేదే.
కాపీనా కాపీనా
నేమ్మ నేను కాదు వచ్చిందే పెద్ద గొట్లు ఎత్తుకునిందే, ఇంట్లోకి పోయి గడి పెట్టుకునేస్తే నా కొడుకులో తిరిగి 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 ఇంటి చుట్టుకారు ముంగి నా కొడుకు రాలేని వెళ్ళిపోయారు.
ఇంకే ఓరే ఇంకా నువ్వు ఇంట్లో గెలిపెట్టుకుని ఇంక ఎట్లా ఎట్లా వాళ్ళు వచ్చేది?
లేకపోతే దోశ మంటే
గిన్నె నేను ఒక మాట అడిగితే ఏమనుకోవు కదా,
ఏమనుకోని రే,
ఇంటనక
ఏమనవు కదా వన్నా, నాకు ఏడన్నా పన్ను తిప్పించినా
ఏమన్నా మూసిపెట్ట. నేను పెద్ద సావుకారిని చెప్తూ కదా ఇంతవరకు, మళ్ళా గతి లేకుండా పని కావాలంటే తింటాను బో.
ఇన్ని మాటలు చెప్పుకుని ఉంటే ఎర కొత్త కోట నుండి బేరింగ్ లేక ధర్మేసింది.
బేరింగ్ లేకే చూడు రే ఒరే, ఇది ఎవరు అనుకుని చూసినా రే, ఇది స్వయాన ఓలగుండ పట్నం.
యావురా మెట్లతో కొడతారా ఆలేటిపల్లి ఇది.
రే ఆట్ నుంచి అక్కడ ఆలేటిపల్లి, ఆట్ నుంచి ఇటువైపు ఓలగుండ పట్నం.
ఈ ఊర్లోనే రెండు ఊర్లు తెచ్చినాయా?
రా,
సరేలే.
చచ్చినాయా?
ఈ ఓలగుండ పట్టణంలో పెద్ద రెడ్డి ఉన్నాడు ఆయన, రాఘవుల రెడ్డి.
పెద్ద రెడ్డి అంటే రాగమని ఎంత ఉంటాడా?
ఏ ఊరికి పెద్ద ఆయన. ఆయన దగ్గర తలారి పనిచేయాల
సరే చేస్తానా, నాకు డబ్బులు గిబ్బులు అవసరం లేదు.
చేస్తావు కదా?
నావు మూడు పూటలు కూడు పెడితే చాలు నాకు.
కూడు పెడితే రే ఎప్పుడు తిండికి పుట్టి తెచ్చి ఇంత లాభం తెచ్చినావు, కొంచెం తగ్గి సాయిరా.
కూటికే పుట్టినట్టున్నావు నువ్వా?
నా వచ్చి రాకనే అడిగి అడగనే నాకు పని ఇప్పించినావో ఖచ్చితంగా నీకు పుండు పుడుతుంది పోన్నా.
ఏమే? అవునయ్యా,
పుట్టిన పుట్టలేదు పుండు పుట్టిన
పుండు కాదురా నాయనా, పుణ్యం రప్పా.
మో లక్ష్మీదేవమ్మా, యాళ్ళు అట్లా అరుస్తాడువా?
వాళ్ళ మాటలు చెప్పు
ఏంది లొడ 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 అని అరుచుకుంటా.
చూడు, వాళ్ళు
సరేరా, ఆయన దగ్గరికి వెళ్ళు, నీకు పని ఉండదు పో.
చెల్లిక.
నువ్వింత మంచోడని తెలియక చందవాళ్ళు నువ్వు కజ్జాలు తినేది అందరికీ చెప్పని.
చెప్పండి బాయ్.
అందరికీ చెప్తే
పోయిన వల్ల తినండి తింటావురా.
చూడు పెద్దమ్మ ఎట్లా నేనేమంత తప్పున్నా కొడుకునమ్మా.
ఏ
నో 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 ఇక్కడ రా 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 కూర్చుందిరా.
ఈసారి ఎత్తినా పిచ్చిలు పిచ్చిలు వస్తున్నా కొడుకా,
లేదు లేరా ఏడి రెడ్డి ఏడే
పిచ్చిలు పిచ్చిలా.
గానిగింటి కాడికి వచ్చి పిచ్చిలు పిచ్చిలు దొరుకుతువా. మధు దాండే అయ్యా రెడ్డి గారు.
అదే బిజీగా ఉంటాను లోపల.
చల్లగా.